Smart super Sundar nemani వీక్షకులు స్వాగతం. ఈరోజు వంట వార్పు కార్యక్రమంలో అలనాటి అంటే 70s 80sలో బాగా ప్రాచుర్యంలో ఉన్నటువంటి పచ్చడి, చింతకాయ దోసకాయ పచ్చడి. ఆ రోజుల్లో అట్ల తద్ది అది వచ్చినప్పుడు ఆ అట్ల తద్దికి కాంబినేషన్గా ఈ చింతకాయ దోసకాయ పచ్చడి, అలాగే తిమ్మనము లేదా చెరుకు పానకము ఈ కాంబినేషన్ తోటి తినేవారు అన్నమాట. అది ఆ రోజుల్లో ఉన్న పచ్చడిని ఇప్పుడు ఉన్నటువంటి మీకు పరిచయం చేయాలనే ఉద్దేశంతో, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కొంతవరకు వాళ్ళకి తెలియదు అని నేను అనుకోను, తెలుస్తుంది. లేదా తెలియని వాళ్ళు ఇది చేసుకోవచ్చు. మీరు నిజంగా దోశల్లోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. అది దోశలు కాదు, అవి అట్ల తద్దికి పల్చటి అట్లు వేసేవారు. అవి వాయినాలు అవి ఇచ్చుకుని రాత్రి అందరు అప్పుడు పిల్లలకి ముందు పెట్టేవారు అనమాట. తర్వాత రోజుల్లో అంత నైవేద్యాలు అవి పూర్తయినాకనమాట. అలనాటి పచ్చడిని నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ కప్పులో నేను చిన్న సైజు చింతకాయలు, లేత చింతకాయలు వినాయక చవితికి వచ్చినవి, ఆ చింతకాయలు ఒక గుప్పిడి చింతకాయలు తీసుకున్నానండి. ఎండు మిరపకాయలు చక్కగా గానుగు నూనెలో వేయించానండి. దాంతోపాటు 4 పచ్చిమిరపకాయలు కూడా వేయించానండి. ఇలా వేస్తే ఆ పచ్చిదనం అది పోతుందన్నమాట, పచ్చడి రుచిగా ఉంటుంది. అలాగే పక్కని సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి దోసకాయలు కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళతాను. ప్రాసెస్లో దీన్ని మనం పూర్తిగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మిగిలిన విషయం చెప్తాను. ఇదిగోండి, ఈ ముద్దని చక్కగా ఆడేశానండి. మంచి ముద్దలా తయారైంది, పేస్ట్లా తయారైంది. ఇందులో మనం ఏమి ఒక చుక్క నీళ్ళు కూడా పోయాల్సిన అవసరం లేదు. కొంచెం సాల్ట్ కూడా నేను తగినంత అందులోనే వేసేసాను. కొంచెం చింతకాయ కాబట్టి కొంచెం సాల్ట్ ఎక్కువ పడుతుంది, అందులో కారం కూడా కొంచెం ఎక్కువ పడుతుంది. ఒకవేళ కారం ఉన్న ఒక రోజే ఉంటుంది, తర్వాత రోజుల్లో కారం ఉండదండి, తగ్గిపోతుంది అనమాట. ఇది ముద్ద అనమాట. ఇప్పుడు ఇక్కడ పోపుకి వచ్చానండి. ఎందుకంటే ఇందాక ఎండు మిరపకాయలు వేయించిన దాంట్లోనే కొంచెం నూనె వేసాను. వేసి దీంట్లో నేను కొంచెం ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు వేస్తున్నానండి. ఆవాలు వేస్తున్నాను, చిటపటలాడుతున్నాయి. ఈ చిటపటలాడుతున్నటువంటి ఈ టైంలోనే కొంచెం పసుపు కూడా వేశాను.
ఇందులోకి కొంచెం ఇంగుని బాగా వేస్తున్నాను. ఒక స్పూన్ అది ఇంగు మంచి రుచి ఉంటుందండి. ఇంగు వాసన కొడుతూ ఉంటే అది అద్భుతంగా ఉంటుందండి. ఇంగు నేను వాడుతున్నాను అది. ఇప్పుడు దీన్ని కట్టేస్తున్నానండి. ఇంకా కట్టేసి ఇందులో ఏదైతే మనము వాడుకుని ఉన్నామో ఆ పచ్చడిని ఇందులో వేసుకోవాలండి. మంచిగా కొంత ఆయిల్ బాగానే ఉందండి, ఉండాలి కూడాను, ఉంటేనే బాగా అది కొంచెం రుచి ఉంటుంది. పల్లి నూనె కానీ గానుగ నూనె కానీ అయితే బాగుంటుంది. ముఖ్యంగా ఈ పామ్ ఆయిల్ అది ఏదైతే ఉందో రిఫైండ్ ఆయిల్ అవి వేయకండి. అంతా కూడా ఆయిల్ కాసేపటికి మళ్ళీ తేలుతుంది. ఇప్పుడు పీల్చేసినట్టుగా ఉన్నా కాసేపటి తర్వాత తేలుతుందండి. ఇది ఇక్కడికి ఇది అయిపోయింది. ఇప్పుడు మనం దీంట్లో కొన్ని ఇందులోంచి మనం దోసకాయ ముక్కల్ని కొన్నిటిని ఇందులో వేసుకోవాలండి. అంటే అన్నీ పట్టకపోవచ్చు, మనం కొన్ని వేసుకుంటే చక్కగా ఇవి కొన్ని దోసకాయ ముక్కలు వేసానండి. సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి దోసకాయ ముక్కలను వేసాను. ఇది జస్ట్ ఒక 1 అవర్ అలా ఉండితే ముక్కలకి ఆ పులుపు పట్టేస్తుందండి. ఈజీగా పులుపు బ్రహ్మాండంగా పట్టేస్తుంది. చాలా ఒక అద్భుతమైనటువంటి ఇది. ఒకే ఇద్దరమని సరదాగా ఇద్దరి కోసం అన్నట్టే చేశాను. చింతకాయలు ఉన్న మేరే ఉపయోగించాను అనమాట. ఇదేనండి చింతకాయ దోసకాయ పచ్చడి. దోసకాయని దాంట్లో కలిపి ఆడాల్సిన అవసరం లేదు. కాకపోతే కొంచెం ఇంకొంచెం ఈ పచ్చడితో పాటు కొంతమంది ఎక్కువ ఉన్నప్పుడు సగం దోసకాయని దాంతో కూడా ఆడేసి సగం దోసకాయ ముక్కలు అందులో వేసుకోవచ్చు. అలా కూడా చేయొచ్చు. ఇది చాలా నోటికి చాలా రుచికరంగా బాగుంటుందండి. తప్పకుండా ప్రయత్నం చేయండి. ఇది మేము చిన్నతనంలో అట్ల తద్ది అట్లతో తినేవాళ్ళము. తర్వాత రోజుల్లో ఆ అట్లు వేయడం అది వచ్చిన వాళ్ళు ఎవరు లేకపోవడం చేత ఇప్పుడు దోశల్లోకి వాడుకోవడం జరుగుతుంది. ఇది అప్పుడు పెద్ద కాంబినేషన్ అనమాట. ఇది తిమ్మనం అనేవారు లేదా చెరుకు పానకం అనమాట. ఈ రెండు కాంబినేషన్ అండి. మీరు కూడా ప్రయత్నం చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, ప్లస్ లైక్ చేయటం లేదు. చూడడం చాలామంది చూస్తున్నారు వీడియో అన్నమాట. ఈరోజు ఈ పచ్చడి మీకోసం. Thank you.